హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి, చూసేయండి వీడియో మొత్తం. ఇంక ఇక్కడ అయితే నిన్న పొద్దున్నే లేచి స్టవ్ మీద అయితే ఫస్ట్ ఒక సైడ్ పాలు పెట్టేశాను, ఇంకొక సైడ్ ఏమో బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా అదైతే పెట్టేశానండి. ఇంకా అవి రెండు పెట్టి నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు రెండు అయితే అయిపోయాయి. ఇంకా పాలలోంచి కొన్ని పాలు అయితే మా హస్బెండ్కి టీ పెట్టించానండి. ఇంకా తర్వాత అయితే బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా అదైతే దించి పక్కన పెట్టేసి తాగడానికి వేడి నీళ్ళు పెట్టానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో బయటకు వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. సో ఇంకా నేను పచ్చిమిర్చి తీసుకురాకని చెప్తే మా హస్బెండ్కి పచ్చిమిర్చి తీసుకురా అన్నట్టు అర్థమైందంట. పచ్చిమిర్చి కూడా తీసుకొచ్చారండి. ఇంట్లో ఆల్రెడీ ఫుల్గా ఉన్నాయి మిర్చి అయితే. ఇంక ఇవన్నీ ఏం చేయాలో ఏమో, తొందరగా పాడైపోతున్నాయి. ఇంకా నేను ఏదైనా 2-3 సార్లు చెప్తానండి వద్దు వద్దు అనేసి. ఇంకా నాకు ఖచ్చితంగా ఆ రోజు కొడుతుంది, నేను వద్దు అని చెప్పిందే మా హస్బెండ్ కావాలనుకొని తీసుకొస్తాడు. సో ఇంక ఈరోజు కూడా అలానే చేశాడండి. ఇంక ఇక్కడైతే పాలకూర, ఇంకా పుదీనా, టమాటా, బీరకాయ ఇవన్నీ అయితే తీసుకొచ్చాడు. సో పాలకూర ఫ్రెష్గా ఉంది కదా, ఇంకా పాలకూర అయితే ఇప్పుడు ప్రిపేర్ చేద్దామనేసి పాలకూర వరకు తీసుకున్నానండి. మిగతా అన్నీ తీసి కవర్లలో పెట్టి ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టేశాను. ఇక్కడైతే తాగడానికి నా కోసం హాట్ వాటర్ కూడా పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇంకా వాటర్ తాగుకుంటూ పని చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ పాలకూర పప్పు చేద్దామనేసి పాలకూర అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా తక్కువే తీసుకొచ్చాడు పాలకూర. సో ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చినా కానీ అయిపోవట్లేదండి. సో అందుకనేసి నేనైతే ఏది తీసుకొచ్చినా తక్కువే తీసుకురమ్మని చెప్పాను. కానీ పుదీనా ఏమో కొంచెం బాగుందనేసి ఫ్రెష్గా ఎక్కువ తీసుకొచ్చానండి. ఇంకా దాన్ని అయితే పుదీనా పచ్చడి చేయాలి. ఇంకా కొంచెం ఏమో అలానే ఉంచి పుదీనా రైస్ అన్న ఇంకేమైనా ప్రిపేర్ చేయాలండి. ఇక్కడ చూసారు కదా, ఈ పాలకూర అయితే చిన్న చిన్న కట్టలండి. సో తొందరగానే కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు చాలా రోజులు అవుతుంది పాలకూర తిని కూడా. ఈ మధ్యలో అసలు ఫ్రెష్గా రావట్లేదంట, అందుకే తీసుకురాలేదు. ఈరోజు కొంచెం చూడడానికి ఒక లాగా ఉందనేసి అయితే తీసుకొచ్చారండి. ఇంకా నాకు తెలిసి 4 కట్టలకి 10 రూపీస్ అలా ఉండొచ్చు. ఇంకా కందిపప్పు వండక కూడా చాలా రోజులు అవుతుందండి. యాక్చువల్లీ ఇంట్లో కందిపప్పు చాలా తక్కువ ఉంది. అది ఓన్లీ నేను అంటే పప్పు చారు అంటే సాంబార్ చేయడానికి మాత్రమే యూజ్ చేస్తాను. సో ఇంకా మామూలుగా ఎప్పటికీ పెసరపప్పే అవుతుంది కదా, ఈరోజు పాలకూర కందిపప్పు వేసి చేద్దామనేసి అనుకుంటున్నాను. కొంచెమే ఉంది, ఇంకా కొంచెంలో కొంచెం వేసి చేస్తానండి. సో ఇంకా కొంచెం ఏమో నెక్స్ట్ ఎప్పుడన్నా పప్పు చారు చేసినప్పుడు అయితే యూజ్ చేస్తాను. ఇంకా కుక్కర్లో వేద్దాం అనుకుంటున్నానండి. అప్పుడప్పుడు అయితే కుక్కర్ పెట్టాలంటేనే భయం అవుతుంది, కానీ ఇంకా ఊరికనే అలా ఊరికే అలా అవుతుందా అనేసి బాగా క్లీన్ చేసి అయితే మళ్ళీ పెట్టేస్తున్నానండి. చూసారు కదా, ఇక్కడైతే 2 గ్లాసుల పప్పు వేసుకున్నాను. ఇంకా మాకు పొద్దుటికి సాయంత్రానికి సరిపోయేలాగా. ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. ఇందాక కట్ చేసుకున్న పాలకూర ఉంది కదా, అదైతే సాల్ట్ వాటర్లో వేసి కడిగి ఇంకా గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. పప్పులోకి అయితే వేసుకొని పైనుంచి అయితే కొంచెం ఆయిల్ కొంచెం పసుపు అయితే వేసాను. ఆయిల్ వేస్తే ఏంటంటే పైకి పొంగదని అంటారు, కానీ ఇంకా నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసినట్టున్నాను, లైట్గా పైకి అయితే పొంగిందండి.
ఇంకా ఈ కుక్కర్ పెట్టి దాని పక్కనే పని చేసుకుంటుంటే టెన్షన్ వచ్చేస్తుంది నాకైతే, ఈ కుక్కర్ ఏమన్నా పెద్ద హ్యాండ్ ఇస్తుందా మళ్ళీ అనేసి. కానీ ఇంకా కొంచెం ఆ విజిల్ వచ్చినప్పుడల్లా పక్కకి వెళ్తున్నాను, మిగతా టైంలో ఏమో అక్కడే ఉండి పని చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే చూడండి పెట్టేశాను కుక్కర్ అయితే. ఇంకా అది పెట్టేసి రైస్ కడుగుతున్నానండి. నాకైతే రైస్ను చెరిగి కడిగి అలవాటు అయితే లేదండి. ఒక 2-3 సార్లు ఎక్కువ సార్లు కడిగేస్తాను, కానీ దాన్ని అయితే చెరగాలంటే ఎందుకో బయటికి వెళ్ళి మళ్ళీ దాన్ని చెరుక్కొని రావాలంటే బయట అయితే ఎప్పటికీ కోతులు రెడీగా ఉంటాయండి. ఇంట్లో చెరిగామనుకో ఆ డస్ట్ అంతా ఇంట్లోనే పడుతుంది, ఇదంతా ఎందుకనేసి ఒక 2-3 సార్లు ఎక్కువ కడిగేస్తాను. ఇంక ఇక్కడైతే కడిగి దాంట్లోకి అయితే ఫ్రెష్ వాటర్ పోసుకొని మూత పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా దానికి సంబంధించినవన్నీ కట్ చేసుకుంటున్నాను. పప్పు కర్రీలోకి అయితే కొంచెం చింతపండు వేద్దామనేసి చింతపండు కూడా అక్కడ నానబెట్టుకున్నానండి. చింతపండు రసం వేస్తాను, కొంచెం పుల్లగా బాగుంటుంది. టమాటాలు వేయలేదు, పాలకూర వేసాను కదా, మళ్ళీ పాలకూర టమాటా కాంబినేషన్ ఎందుకు అనేసి ఇంకా టమాటా అయితే వేయొద్దు అనుకున్నానండి. చింతపండు అయితే అక్కడ నానబెట్టి పెట్టుకున్నాను. ఇవి కట్ చేస్తుంటేనే అండి కుక్కర్ అయితే విజిల్ వస్తూ ఉంది. కుక్కర్ విజిల్ వచ్చినప్పుడల్లా పక్కకి వెళ్తున్నాను భయానికి. ఇంకా అది నార్మల్గా ఉన్నప్పుడేమో ఉంటున్నానండి, ఒక్కసారి అయితే సడన్గా విజిల్ వచ్చేసరికి భయపడిపోయాను. ఇంక ఇక్కడైతే బీన్స్, క్యారెట్ అన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఉప్మాలోకి అయితే నాటు రవ్వ ఉప్మా చేద్దాం అనుకున్నాను ఫస్ట్, కానీ మళ్ళీ మా బాబు తింటాడో లేదో అనేసి మామూలుగా బొంబే రవ్వ ఉంటుంది కదా, ఇంకా అదైతే చేశానండి. ఏది చేసినా కానీ మా బాబు అయితే తినట్లేదు. మొన్నటి వరకు మంచిగా తిన్నాడు, ఇంకా మొన్న ఫీవర్ వచ్చినప్పటి నుండి మళ్ళీ ఎందుకో అస్సలు తినట్లేదండి. ఇంకెన్ని డేస్ పడుతుందో మళ్ళీ తినడానికి అయితే. ఇంక ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. సో దాన్ని అయితే ఇంకో స్టవ్ మీద పెట్టేశానండి, స్టవ్ ఆఫ్ చేసి. ఇక్కడైతే రవ్వ వేయించుకుంటున్నాను. ఫస్ట్ అయితే నార్మల్గా రవ్వ వేసి దాని తర్వాత ఒకసారి అట్లా ఫ్రై చేసుకున్నాకైతే కొంచెం నెయ్యి వేసానండి. మొన్న నెయ్యి కాగబెట్టినప్పుడు ఎందుకో కానీ ఆ నెయ్యి అంటే స్టీల్ గిన్నెలో కాగబెట్టాను, మొత్తం మాడిన స్మెల్ వస్తుంది నెయ్యి అంతా. అసలు ఆ నెయ్యిని ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. దాంతో ఏమన్నా చేసినా కానీ ఇంకా మళ్ళీ ఆ మాడిన వాసనే వస్తుంది కదా, సో అందుకనేసి అయితే ఇంకా దాన్ని మొత్తం అలానే పెట్టానండి. హాఫ్ లీటర్ వరకు ఉంటుంది నెయ్యి అయితే. చూడాలి అసలు దాంతో ఏం చేయాలో, దాన్ని ఎలా సెట్ చేయాలో. ఇక్కడైతే ఆ ఉప్మాలో కూడా కొంచెమే వేసి వేయించాను, నాకు ఎందుకో ఆ స్మెల్లే వచ్చినట్టు అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అడిగితేనేమో తనైతే ఏ స్మెల్ రాలేదన్నాడండి. నాకైతే అంత నెయ్యి వేస్ట్ అయిపోతుందని బాధ అవుతుందండి. ప్రతిసారి నేను కొంచెం మందంగా ఉండే గిన్నెలో కాగబెట్టేదాన్ని, ఈసారేమో కొంచెం పల్చగా ఉన్న స్టీల్ గిన్నెలో కాగబెట్టాను. ఇంకా ఆ స్టీల్ గిన్నె ఏంటంటే మొత్తం అడుగంటే ఇట్లా మాడిన స్మెల్ లాగా వచ్చిందండి. ఇంకా నెయ్యి మొత్తం మాడిన వాసనలాగా పట్టుకుంది, అస్సలు నచ్చట్లేదు ఎందుకో ఆ నెయ్యి అయితే. ఇంకా ఇలాచీ కూడా వేసాను కానీ ఆ స్మెల్ డామినేట్ చేస్తుంది, ఇలాచీ వాసన ఏం రావట్లేదండి. ఇంక ఇక్కడైతే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. అన్ని వెజ్జెస్ అయితే వేసుకొని ఇంకా ఫ్రై చేసుకొని ఇంకా వాటర్ వేసుకున్నానండి. అవి ఫ్రై అయ్యాకైతే ఇంకా కరివేపాకు తెచ్చి అయితే 1 మంత్ అవుతుంది ఇంటి దగ్గర నుండి. ఈరోజు అయితే దాంట్లో కొంచెం మంచి మంచిగా ఉన్నదంతా తీసి ఉప్మాలోకి అలాగే పప్పులోకి వేసి ఇంకా మిగతాదంతా తీసి పడేసానండి. ఇంక ఇక్కడ చూడండి, మీకు పక్కనైతే కవర్ కనిపిస్తుంది. ఇంకా ఉప్మాలో వేసాక ఒక 2-3 టమాటా ముక్కలు మిగిలాయి. ఇంకా అవి పప్పులో ఊరికేనే అలా వేసేసాను. ఇక్కడైతే చింతపండు నానబెట్టుకున్నాను కదా ఇందాక, చింతపండు రసం అయితే వేసానండి. వేసేసి ఇంకా పప్పును అయితే అంతా ఒకసారి కలుపుకొని దానికి సరిపడా సాల్ట్ వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఇంకా అదైతే వేసానండి. వేసి ఇంకా పక్కకైతే పెట్టేసి దీన్ని పప్పును అయితే పోపు పెట్టుకుంటున్నానండి. మళ్ళీ తాలింపు వేసుకోవాలి కదా, సో ఇది కలిపి పక్కన పెట్టుకొని ఇంకా ఉప్మా అయితే అంతా ఒకసారి కలుపుకున్నానండి. వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇంకొక సైడ్ ఏమో రైస్ అవుతూ ఉంది, స్టవ్ ఖాళీగా లేదు. ఈ ఉప్మా అయ్యాకైతే దాన్ని తాలింపు చేద్దామనేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ వాటర్ మరుగుతుంటే ఇందాక వేయించుకున్న రవ్వ ఉంది కదా, ఇంకా రవ్వ అయితే దీంట్లోకి వేసుకున్నానండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేశాను. ఒక 2-3 మినిట్స్లో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. కానీ ఉప్మా మా బాబుకైతే నచ్చలేదండి. మా పాప అయితే తిన్నది ఇష్టంగానే, తనకేంటో ఉప్మానే ఇష్టం మా పాపకైతే. మా బాబుకైతే ఇంక అస్సలు నచ్చట్లేదు. ఇంక ఇక్కడైతే అన్నం కూడా అయిపోతుందండి ఆల్మోస్ట్. ఇంకా ఉప్మా అవగానే స్టవ్ పైంచి దించేసి ఇంక ఇక్కడైతే ఇంకో గిన్నె పెట్టుకొని పప్పు అయితే పోపు పెడుతున్నానండి. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇందాకే వెల్లుల్లి అవన్నీ కూడా దంచి పక్కన పెట్టుకున్నానండి, ఎండుమిర్చి అదంతా. ఇంకా అవైతే దీంట్లోకి వేసుకోవడమే. ఈ గిన్నెలోనే పప్పు మొత్తం వేద్దామనేసి ఇంకా దీంట్లోనే పోపు పెడుతున్నాను, మళ్ళీ కుక్కర్లో ఉంచడం ఎందుకనేసి. సో ఇంకా ఈ గిన్నెలో పోపు పెడుతుంటే కూడా భయం వేస్తుందండి. ఇది కూడా పల్చగా ఉంటుంది. అప్పుడప్పుడు ఏమవుతుందంటే హీట్కు అడుగు అనేది టప్పుమని ఇట్లా పైకి వస్తుందండి. అలాంటప్పుడు దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం చీలుతుంది. సో అలా ఎక్కడ సౌండ్ వస్తుందేమో అనేసి భయం భయం భయంగానే చేస్తున్నానండి. కానీ సౌండ్ అయితే ఏం రాలేదు. ఇంకా పోపు రాగానే పప్పు అయితే అందులోకి వేసేసాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంకా ఈరోజు అయితే ఒక ఎక్సైటింగ్ థింగ్ ఉందండి, దాని గురించి అయితే మీకు చెప్తాను. నేనైతే దీనికోసం ఒక 1 మంత్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఏంటో చూడండి. ఇంక ఇక్కడైతే ఒక పార్సల్ ఉంది కదా, దీనికోసం అయితే నేను 1 మంత్ నుండి వెయిట్ చేస్తున్నానండి. UK నుంచి అయితే 10 kgs parcel వచ్చిందండి. సో దాని unboxing అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను, దాంట్లో ఏమున్నాయనేసి. నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. మా తమ్ముడు అయితే పంపించాడండి. నార్మల్గా అయితే అన్నీ ఎలా ఉంటాయంటే ప్యాకేజెస్ ఇండియా నుంచి UK కానీ ఇండియా నుంచి యూఎస్ కానీ పంపిస్తూ ఉంటారు కదా. కానీ ఫారెన్ నుంచి ఇంక ఇక్కడికి వచ్చిన ప్యాకేజెస్ అయితే నాకు ఎవరు unboxing చేసిన వీడియోస్ అయితే నేను చూడలేదండి. సో ఫస్ట్ టైం మన ఛానల్లో UK నుంచి వచ్చిన పార్సల్ని అయితే unboxing చేయబోతున్నాము. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. సో మీరు కూడా అంతే ఎగ్జైట్మెంట్తో ఉన్నారనుకుంటున్నాను. సో ఇంక ఇప్పుడైతే పార్సల్ ఓపెన్ చేద్దామండి. దాంట్లో అయితే ఏమున్నాయో చూద్దాము. నాకంటే ఎక్కువ ఇంకా మా పాప ఎగ్జైట్మెంట్గా ఉందండి. కానీ ఇప్పుడు మా పాప లేదండి, స్కూల్కి వెళ్ళింది. ఇంకా తను స్కూల్కి వెళ్ళాకే దీన్ని అయితే ఓపెన్ చేయాలనేసి నాకు ఉండే అండి. ఇంకా అలానే మా పాప స్కూల్కి వెళ్ళగానే ఈ ప్యాకేజ్ అయితే వచ్చింది. ఇంకా అమ్మాయి అనుకున్నాను, ఇప్పుడైతే ఓపెన్ చేస్తానండి. ఇంకా మా పాప ముందు ఓపెన్ చేస్తే తన ఎగ్జైట్మెంట్ మామూలుగా ఉండదు, అందుకే తన ముందు అయితే ఓపెన్ చేయట్లేదు. ఓపెన్ చేసి ఇంకా తను వచ్చే వరకు మళ్ళీ అట్లనే ప్యాక్ చేసి పెడతాను. తను ఎలా ఎగ్జైట్ అయిందో ఆ వీడియో కూడా మీకు తీసి పెడతానండి.
ఇప్పుడైతే చూడండి ప్యాకేజ్ అయితే ఓపెన్ చేస్తాను. ఇప్పుడే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వీడియోకి ఎడిటింగ్ ఉంటే వాయిస్ ఓవర్ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానండి. ఈలోపు పార్సల్ కూడా వచ్చేసింది. మా బాబు అయితే పడుకున్నాడు. దీన్ని అయితే ఇప్పుడు నేను unboxing చేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే ప్యాకేజ్ ఓపెన్ చేద్దామండి. చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను నేనైతే. సో దీంట్లో ఏమున్నాయో ఇంకా నాతో పాటు మీరు కూడా చూసేయండి. నేను ఇప్పుడే చూస్తున్నాను, దీంట్లో ఏమున్నాయో కూడా నాకు ఐడియా లేదు. అంటే మా తమ్ముడు చెప్పాడు బొమ్మలాగా ఉన్నాయని, కానీ ఇంకా నాకైతే ఐడియా లేదండి ఎక్కువ. సో ఈ ప్యాకేజ్ ఓపెన్ చేసే ముందు మీతో ఒకటి షేర్ చేసుకుంటాను. ఈ ప్యాకేజ్ వచ్చి ఇండియాకి వచ్చి 1 మంత్ అవుతుంది. మాకు తెలిసిన అన్నయ్య, ఒక అన్నయ్య UK నుండి వస్తుంటే మా తమ్ముడు అయితే పంపించేశాడు. సో అది హైదరాబాద్లో 1 మంత్ ఉందండి. 1 మంత్ తర్వాత ఇంకా మళ్ళీ మా ఇంకో తమ్ముడు వెళ్ళి ఆ అన్నయ్య దగ్గర నుండి తీసుకొని అక్కడ నుండి ఇప్పుడు మాకు కొరియర్ చేశారు. 1 మంత్ పైన అయిపోయిందండి. లాస్ట్ మంత్ ఫస్ట్కి వచ్చింది ఇది, అంటే కొరియర్ ప్యాకేజ్. కానీ ఇప్పుడు మా దగ్గరకు వచ్చే వరకు 1 మంత్ దాటిందండి. సో మా పాప అయితే రోజు అడుగుతూనే ఉంది దీని గురించి అయితే. ఇంకా నేను హోప్స్ కూడా వదిలేసుకున్నాను దీని గురించి, వస్తే వచ్చింది లేదంటే లేదన్నట్టు. కానీ ఇంక ఈ రోజు అయితే వచ్చిందండి. సో చూద్దాం దీంట్లో ఏమున్నాయో. ఫుల్గా ప్యాక్ చేసి పంపించాడు మా తమ్ముడు అయితే దీన్ని. నువ్వు గిన్నెల సౌండ్ చేయకోయి. మా పాప ఉంటేనైతే ఇప్పుడు నన్ను అసలు ఓపెన్ చేయించేదే కాదు తన ఎగ్జైట్మెంట్ తోటి. ఫస్ట్ చూడండి, ఇదైతే మైక్. దీంట్లో బ్యాటరీస్ వేయాలి కావచ్చు నాకు తెలిసి. తర్వాత ఇది చూడండి, ఇది బాల్. లైట్ వస్తుందేమో కానీ లైట్ రావట్లేదు. ఇదైతే లైట్ ఏం రావట్లేదు, చూద్దాం తర్వాత. ఇంకా మా పాప ఎగ్జైటింగ్గా ఎదురు చూసే చాక్లెట్ బాక్స్ అండి. ఇదైతే ఓపెన్ చేసిద్దాం. వావ్, ఆల్రెడీ ఇవన్నీ మెల్ట్ అయిపోయినట్టు అయ్యాయండి. 1 మంత్ అవుతుంది కదా పంపించేసి. చూడండి ఇంకా ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయో ఒకసారి చూడండి, కనిపిస్తున్నది.
కొంచెం ఇటు పెట్టు.
చూడండి ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయో. ఇంకా ఇవన్నీ మా పాప చూస్తే అయితే అంతే, సంగతులు అన్నీ ఒకటే రోజు తినాలంటది. తనకైతే దాచిపెట్టి కొన్ని కొన్ని ఇవ్వాలండి. వావ్, ఇదైతే మేము కొందామని చూస్తున్నాము ఈ టాయ్. ఇంకా ఇదైతే మా తమ్ముడు పంపించేశారు. దీంట్లో కూడా సేల్ చేయాలనుకుంటా, ఇది చూద్దామండి అన్ని తర్వాత. ఇంకా ఇక్కడ ఉంది. ఓకే ఓకే వచ్చింది. దీనికోసం అయితే మేమే కొందామని చూస్తున్నాం కానీ కాస్ట్ ఎక్కువ ఉందని కొనలేదు. Wow, please fish. So ఇది మా పక్కన పాప వాళ్ళు యూఎస్ నుండి వచ్చారు, వాళ్ళ దగ్గర ఉంది. మా పాప ఊరికేనే అడుగుతుంది, మేము కొందామని చూసాం ఆన్లైన్లో కానీ ప్రైస్ ఎక్కువ ఉందని కొనలేదు. సో మా తమ్ముడు అయితే పంపించేశాడు. మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఈ టాయ్ చూసి అయితే. ఇంకొకటి ఇది చిన్నప్పుడు మనం కూడా ఆడేది, ఇది ఒక్కటి చూడండి. నెక్స్ట్ అయితే ఇది మా బాబు కోసం పంపించినట్టున్నారండి కార్. ఎలా పోతుందో మరి చూడాలి. నెక్స్ట్ ఇంకా ఇది కూడా మా బాబు కోసమే పంపించినట్టున్నారు, ఇది ఒక చిన్న టాయ్. ఇంకా నెక్స్ట్ ఇదేంటో అండి, ఇలా తిప్పితే లైట్స్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇది ఒక్కటండి, ఇది కూడా మా బాబు కోసమే కావచ్చు. చూడండి ఇది ట్యాంకర్, ఇది మిక్సర్ అంటారు కదా మనం సిమెంట్ మిక్స్ చేసేది, సో ఇంకా అదే ఉన్నట్టుంది. ఇంకా దీంట్లో కూడా ఇది బ్యాటరీస్ వేస్తే పోతుంది కావచ్చు. ప్రతి దాంట్లో అయితే బ్యాటరీస్ వేయాలి, మళ్ళీ కొనుక్కు రావాలి ఇంకా బ్యాటరీస్ అయితే. తర్వాత ఇది ఒక బాల్, నార్మల్ బాలే. ఇది ఒక్కటి ఇలా ఇలా ఆడుకునేది. ఇది ఇట్లా సౌండ్ కూడా వస్తుంది. అమ్మ ఇప్పుడు సౌండ్ చేస్తే మళ్ళీ మా బాబు లేస్తారు. తర్వాత ఇంకా ఇది ఒక్కటి అండి, ఇది కూడా బాగానే పోయేటట్టుంది. ఓకే ఓకే, ఇంకా ఇది ఒక్కటి. ఇదేం టాయో మరి.
దీనికి ఛార్జింగ్ కూడా పెట్టాలనుకుంటా, ఛార్జర్ కూడా వచ్చింది. ఇదేంటో మరి నాకైతే దీని గురించి తెలియదండి, ఇదేం టాయో సో తెలుసుకోవాలి దీని గురించి మా తమ్ముడు అడిగి. దీంట్లో కూడా ఇంకా బ్యాటరీస్ వేయాలి. ఇది ఒక టాయ్. ఇంకా టాయ్స్ అయితే అయిపోయాయండి. ఇంక ఇవే లాస్ట్గా చాక్లెట్స్. దీంట్లో కూడా కొన్ని చాక్లెట్స్ అయితే ఉన్నాయండి. ఇంకా యాక్చువల్లీ ఏమైందంటే ఇవి కూడా ఇలాంటి బాక్స్లో వచ్చాయి, కానీ ఇంకా బాక్స్ అంటే ఈ డబ్బాలో పట్టట్లేదు అనేసి కవర్లో వేసి పంపించారు. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు ఒకటి ఇవ్వని అడుగుతున్నారు. సో తనకైతే ఒకటి ఇచ్చేసానండి.
ఏహే, ఏది డైరీ మిల్క్ దొరికాయా?
ఇంకా మా పాప వచ్చే వరకు అయితే వీటిని దాచిపెట్టాలి. ఇంకా ఇందులో అయితే అన్నీ మాకే కాదండి, చాక్లెట్స్ అయితే కొన్ని మా అక్క వాళ్ళ పిల్లలకు, కొన్ని మమ్మీ వాళ్ళకు కూడా పంపించాలి. యాక్చువల్లీ మా తమ్ముడు ఇంకా కొన్ని చాలా చాక్లెట్స్ పంపించాలంట, కొన్ని కొన్ని అయితే మిస్ అయిపోయాయండి. ఇంకా వాటికి మనం ఏం చేయలేము. సో టాయ్స్ అయితే ఇవే. ఇంకా టాయ్స్ కూడా మిస్ అయ్యాయో మరి అన్నీ వచ్చాయో నాకైతే తెలియదండి. ఇంకా మా తమ్ముడికి ఫోన్ చేసి అడగాలి ఈ టాయ్స్ అయితే ఉన్నాయనేసి. ఇంకా మీకు ఎలా అనిపించింది unboxing అనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే ఎగ్జైటింగ్గా వెయిట్ చేశాను. సో దీనికోసం అయితే అన్నిటికంటే నాకు ఎక్కువ ఈ టాయ్ అయితే బాగా నచ్చిందండి. దీనికోసమే మా పాప అయితే చాలా అంటే వెయిట్ అడిగింది మమ్మల్ని ఆన్లైన్లో బుక్ చేయమని. సో ప్రైస్ ఎక్కువ ఉంది ఎందుకులే అనేసి చేయలేదు. ఇంక ఇప్పుడైతే ఇది వచ్చింది. దీంతో అయితే తను బాగా ఆడుకుంటుంది, నాకు బాగా నచ్చింది ఇది. ఓకే అండి, బాయ్. టైం అయితే 12 అవుతుందండి. ఎండ అయితే చంపుతుంది అసలు. ఇప్పుడే బిల్డింగ్ పైకి వచ్చి బట్టలన్నీ ఎండేసానండి. అసలు యాక్చువల్లీ బిల్డింగ్ అంటే బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన విషయమే మర్చిపోయాను. సో మా తమ్ముడు కొరియర్ పంపించాడు కదా, సో దాన్ని ఓపెన్ చేసుకుంటూ అదే దాంట్లోనే ఉండిపోయానండి బిజీలో. ఇంకా ఈ బట్టలు పడే అంటే వాషింగ్ మిషన్లో వేసాననే విషయమే మర్చిపోయాను. సో ఇంక ఇప్పుడైతే గుర్తుకొచ్చి ఇంకా పైకి వచ్చి అయితే ఎండేస్తున్నానండి. ఫుల్గా బోళ్ళు ఉన్నాయి, అవన్నీ తోమాలి. అసలు ఎండ అయితే అమ్మో మామూలుగా కొట్టట్లేదు. నేనైతే కిందికి వెళ్ళిపోతున్నానండి. తిరుగుతున్నాయి ఎండకైతే అసలు. ఇంకా ఫోన్ ఎండలో పెట్టి వీడియో తీసాను అనుకో ఇంకా ఫోన్ పేలిపోతుంది. సో అందుకనేసి ఫోన్ అయితే వీడియో ఏం తీయలేదండి.
పార్సల్ వచ్చిందని చెప్పాను కదా, ఆ వీడియో అయితే షూట్ చేశానండి. షూట్ చేశాను కానీ మా హస్బెండ్ అయితే కెమెరాని సరిగా పెట్టలేదు, అంత బ్లర్ బ్లర్ అయిపోయిందండి. నేనైతే అది క్లిప్పింగ్స్ అయితే పెడతాను, కానీ ఎలా ఉంటాయో ఏమో చూడాలి ఇంకా. సో ఇప్పుడైతే కిందికి వెళ్ళి బోల్ దోమేస్తాను, చెమటలు వస్తున్నాయండి అసలు, నాకైతే కళ్ళకి చీకటి వచ్చినట్టు అవుతుంది.
ఇంకా చూసారు కదండి ఆ బొమ్మలు అవన్నీ unboxing అయితే చేసేసాను. ఇంకా మా పాప రాకముందుకే అవన్నీ చేసి చాక్లెట్స్ అయితే చాలా వరకు తీసి ఇంకా ఆ బాక్స్లో ఒక 2-3 చాక్లెట్స్ పెట్టి ఇంకా అది ఎక్కడుందో అక్కడైతే పెట్టేశానండి. సో ఇంకా దాంట్లో అయితే చాలా బొమ్మలు రాలేదటండి. మా తమ్ముడు అయితే చాలా బొమ్మలు పంపించేశాడట, కానీ అవి కొన్నే వచ్చాయండి. నేను కూడా చాలా అనుకొని ఓపెన్ చేశాను, కానీ దాంట్లో చూసారు కొన్నే ఉన్నాయి. సో అంత ఎగ్జైట్మెంట్ అంతే అనిపించలేదండి నాకైతే. తర్వాత బాధ అనిపించింది, అయ్యో మా తమ్ముడు అన్ని బొమ్మలు పంపిస్తే ఇంకా కొన్నే వచ్చాయి ఏంటనేసి. ఇంకా చాలా మంచి మంచి అన్నీ రాలేదండి, కొన్ని మాత్రమే. ఇంకా అవి కొన్ని కొన్ని బాగాలేనివి అయితే పంపించేశారు, బాగున్నాయి అన్నీ ఇంకా వాళ్ళే తీసేసుకున్నారండి, వేరే వాళ్ళైతే తీసుకున్నారు. సో ఇంకా మా పాప కోసం ఫజిల్స్, ఇంకా మా అక్క వాళ్ళ పాప కోసం ఫజిల్స్, ఇంకా కొన్ని మంచి మంచి టాయ్స్ అయితే పంపించేశాడంటే. మా పాప అయితే వాటిని చూసి పెద్దగా ఎగ్జైట్ కాలేదండి, ఎందుకో ఇంకా తనకి ఇంకా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది. సో అవన్నీ చూసేసరికి తనకి కొన్ని అనిపించేశాయి. నేను కూడా 10 kgs parcel అని చెప్పాను కదండి, ఇంకా దాన్ని మా తమ్ముడు అయితే 5-6 kgs వరకు ఉంటుందని చెప్పాడు. సో నిన్న మా ఇంకో తమ్ముడు పంపించాడని చెప్పాను కదా పార్సల్ అయితే, దాని మీద అయితే ఇన్వాయిస్ ఉంటుంది కదా, అంటే కార్గోకి వేసాడు వాడు, దాంట్లో అయితే 10 kgs అని రాసిందండి. సో అందుకనేసి నేను 10 kgs అన్నాను, కానీ అవి అయితే 10 kgs ఉండవండి. ఇంకా అదంతా ఓపెన్ చేసేసి బట్టలు అయితే పైన ఎండేసి వచ్చానండి. వచ్చాకైతే ఈ బోళ్ళు చూసారు కదా ఫుల్గా అయిపోయాయి. సో ఇవన్నీ అయితే ఇప్పుడు తోమేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా మా పాప వచ్చాకైతే మళ్ళీ ఒకసారి ఆ బాక్స్ మొత్తం చూపిస్తానండి. ఆ బాక్స్లో బొమ్మలు అయితే ఎలా ఉన్నాయో అలా పెట్టేశాము. ఇంకా తను వచ్చాక తన కళ్ళతో మళ్ళీ చూసుకుంటుంది అనేసి, లేదంటే చాక్లెట్లు ఎక్కడనో దాచిపెట్టామనేసి ఊరికనే ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంటుందండి మా పాప మనసు అంతా. ఇంకా తనే ఓపెన్ చేసి చూసుకుంది అనుకో, ఇంకా దాంట్లో కొన్ని ఉంటాయి, అవి తీసుకొని తినేస్తుంది. ఇంకా తనకు ఒక బాధ అయిపోతుంది, అంటే అయిపోయినాయి అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అండి. ఇంకా మమ్మల్ని సతాయించకుండా ఉంటుంది. సో అందుకనేసి ఇంకా తనే ఓపెన్ చేసుకుంటుంది అనేసి మళ్ళీ అన్నీ అందులోనే పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే బోళ్ళు మొత్తం తోమేశానండి. ఇంక కడుగుతున్నాను. అబ్బా వాయిస్ ఓవర్ ఇస్తుంటే అయితే ఏదో పిట్టలు ఉన్నాయండి, అవి అయితే ఒకటే అరుస్తూ ఉన్నాయి. వాటి అరుపులు వింటే నాకే ఇరిటేటింగ్గా ఉందండి. అంటే పిచ్చుకలు మామూలుగా పిచ్చుకలు అయితే చిన్నగా సౌండ్ చేస్తాయి, కానీ ఇవి వెరైటీగా ఉన్నాయండి. కీస్ కీస్ మన ఒరుతూనే ఉన్నాయి. ఇంకా మీకు ఫోన్లో కూడా వాటి సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది నా సౌండ్ కంటే కూడా. కొన్ని పిట్టల సౌండ్ ఏమో మంచిగా వినడానికి వినసొంపుగా ఉంటుంది, కొన్ని ఏమో మరీ ఇరిటేటింగ్గా వస్తాయండి. సో ఇంక ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా పరిస్థితి అలానే ఉంది. అది పోతుందేమో అనేసి చూస్తూ ఉన్నాను అప్పటి నుండి, కానీ అదైతే అస్సలు పోవట్లేదు. ఇంకా పర్లేదులే ఉంటే ఉండని అన్నట్టుగా నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నానండి.
ఇంక ఇక్కడైతే బౌల్ కడగడం కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈవినింగ్ అయితే మా హస్బెండ్ మా పాపను తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంకా మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చిందండి. ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి అయితే ఇంకా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూసుకుంటుంది. ఫ్రిడ్జ్లో లేవు, ఫ్రిడ్జ్లో లేవు అనేసి అయితే ఇంకా నేను మా హస్బెండ్ని బాక్స్ తీసుకురమ్మంటే మా హస్బెండ్ అయితే బాక్స్ తీసుకొచ్చి ఇచ్చాడండి. ఇంకా చూడండి, ఇంకా ఆ బాక్స్లో ఉన్నాయన్నీ ఓపెన్ చేసి ఎలా చూసుకుంటుందో. మా పాపకైతే ఆ బొమ్మలతో పెద్ద ఎగ్జైట్మెంట్ అయితే లేదండి, కానీ చాక్లెట్స్ కోసమే ఇంకా వెతుకుతూ ఉంది. తను చూసారు కదా, లోపలనే చూస్తుంది. పైన ఉన్న బొమ్మలన్నీ తనకి ఇవేంట్రా అనిపిస్తున్నట్టుందండి. ఇంక ఇది ఒక్కటి చెప్పాను కదా తనకి ఇష్టమని, అది ఒక్కటైతే పట్టుకుందండి. పట్టుకొని కొద్దిసేపు అటు ఇటు ఆడింది. కానీ నార్మల్గా ఉన్న బొమ్మల్ని అయితే చూడట్లేదు, కానీ ఇంకా లోపలికి లోపలికి తొంగి చూస్తూ ఉంది, చాక్లెట్స్ ఎక్కడున్నాయి, చాక్లెట్స్ ఎక్కడున్నాయి అనేసి. ఇంకా నేనైతే ఈ బాక్స్లో పెట్టేశానండి. ఇంకా చూసారు కదా, తనకు కావాల్సినవి అయితే దొరికేశాయి. ఇంకా మిగిలినవన్నీ అక్కడైతే పడేసిందండి. ఇంక ఈ ఒక్క బొమ్మను మాత్రం అస్సలు వదలట్లేదు, తనకు నచ్చిన బొమ్మ అది. సో ఇంకా దాన్నే పట్టుకొని ఇంకా మిగిలిన చాక్లెట్స్ అన్నీ తీసుకుందండి. ఒకటేసారి ఆపకుండా 4 చాక్లెట్లు అయితే తినేసిందండి. ఇంకా నేనైతే రోజు 2 తినాలి అనేసి అయితే చెప్పేశాను. సో దాంట్లో ఉన్నాయి ఇంకా 2-3 ఉంటే అవి అయితే నేను తీసుకున్నానండి. తీసి అయితే దాచిపెట్టేశాను. ఇంకా అవైతే అడగలేదండి. కంటిన్యూస్గా ఒక్కసారి అయితే 4 తినేసింది. ఇంకా మా పాపకు అది ఇచ్చాకైతే నేను కిచెన్లోకి వచ్చానండి. వచ్చి అయితే ఇంక ఇక్కడ మా హస్బెండ్కి అయితే టీ పెట్టిస్తున్నాను. సో ఈవినింగ్ అయిందంటే కథం. ఇంకా మా హస్బెండ్ అయితే ఇందాక నేను మా పాపకు బొమ్మలు ఇచ్చేటప్పటి నుంచే టీ పెట్టుపో టీ పెట్టుపో అనేసి అంటూనే ఉన్నారండి. ఇంకా నేనేమో వీడియో తీసుకుందాం అనేసి కొద్దిసేపు అక్కడే ఉండి ఇంక వచ్చి ఇప్పుడైతే టీ పెట్టాను. అలాగే పాపకి స్నాక్స్ కోసం అయితే మొన్న స్వీట్ కార్న్ తీసుకొచ్చాడు మా హస్బెండ్. ఇంకా అవే ఇంకొక 2 ఉంటే అవి అయితే పెట్టేశానండి. పెట్టి అయితే ఇంకా వెళ్ళి పాపకైతే వేడి నీళ్ళు పెట్టాను, ఇంకా స్నానం చేపిద్దామనేసి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి టీ తీసుకెళ్ళి ఇచ్చేసి ఇంకా మా పాపకైతే స్నానం చేపించానండి. ఇంక ఇక్కడ ఇద్దరు చూడండి, పిల్లలిద్దరు అయితే స్నానాలు చేశారు. ఇంకా బొమ్మలతో అయితే ఆడుకోవడం స్టార్ట్ చేశారండి. ఇంకా మా బాబు చూడండి దాని మీద కూర్చుంటే అది పోయేది అనుకుంటున్నట్టున్నాడు, ఇంకా దాని మీదే కూర్చుంటున్నాడండి. అదైతే ఇట్లా మనకు సిమెంట్ కలిపే మిక్సర్ది ఉంటుంది కదా, మిషన్ లాంటిది. సో ఆ టాయ్ అండి ఇదైతే. మంచిగా దాంట్లో సెల్స్ వేస్తే ఏంటంటే మ్యూజిక్తో మంచి సాంగ్స్ వస్తున్నాయండి. ఇంకా దానికైతే మా బాబు మంచిగా డ్యాన్స్ వేస్తున్నాడు, అదొక్కటి బాగానే నచ్చిందండి. ఇంకా మా పాప చూసారు కదా ఇందాక చూపించిన టాయ్, ఇంకా అది తనకి ఇష్టం. సో దాన్ని పట్టుకొనే ఉంటుందండి. ఇంకా మా బాబేమో మిగిలిన కొన్నిటితో అయితే ఆడుకుంటూ ఉన్నారు. సో మా మమ్మీ వాళ్ళకైతే కాల్ చేసి ఇంకా ఎగ్జైటింగ్గా బొమ్మలన్నీ చూపిస్తున్నారండి వీడియో కాల్లో అయితే. ఫస్ట్ కొంచెం అటు ఇటుగానే చూసారు, కానీ ఇప్పుడైతే బాగా ఆడుకుంటున్నారు వాటితో అయితే. ఇంకా మా బాబు చూడండి ఇక్కడ ఎంత ఫన్నీగా కూర్చుంటున్నాడో దాని మీద అయితే. అది దాని మీద కూర్చుంటే అది విరిగిపోతుంది అంటే చెప్తే వినట్లేదు. దాని మీద కూర్చొని ఇంకా అది పోతుందేమో అనేసి అనుకుంటున్నాడండి.
ఇప్పుడు టైం వచ్చేసి 9:20 అవుతుందండి. అసలు ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను, హెడేక్ లేస్తుంది అనేసి. ఫుల్గా పని కూడా ఉందండి. బోల్ తోమాలి, బట్టలు మడత పెట్టాలి, ఇంక ఇల్లంతా సర్దేయాలి. మా బాబు అయితే ఇప్పుడే పడుకున్నాడు. ఇంకా పడుకోగానే పని చేసుకుందాం అనుకున్నాను. అంతలోనే మా తమ్ముడు కాల్ చేశాడు. ఇంకా మా తమ్ముడు అయితే వాడికి ఫ్రీ ఉన్నప్పుడు కాల్ చేస్తాడు. సో ఇంకా అప్పుడే మనం మాట్లాడాలి, అందుకనేసి కాసేపు వాడితో మాట్లాడుకుంటూ ఉన్నానండి. ఇంక ఈరోజు అయితే బొమ్మలు పంపించాడని చెప్పాను కదా. సో చాలా బొమ్మలు అయితే మిస్ అయ్యాయండి. అంటే మాకు వేరే వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర పెడితే ఇంకా వాళ్ళైతే తీసుకున్నారు. చాలా వరకు అయితే రాలేదండి. కిందాక అదే మాట్లాడుతూ ఉన్నాను మా తమ్మునితో అయితే, ఎవరికి బాగుంటే వాళ్ళకి వెళ్తాయి లేరా అనేసి. ఇంకా వాడు కూడా అదే అన్నాడు. ఇంకా సర్లే పోనీలే అక్క, పోతే పోనీలే అనేసి అన్నాడండి. కానీ కొంచెం ఎందుకు బాధ అనిపించిందండి, మా తమ్ముడు అంత దూరం నుండి మాకు పంపిస్తే సో కొన్ని మిస్ అయ్యాయి కదా, సో అవి కూడా వస్తే బాగుండేది అనిపించింది. కానీ ఇంకేం చేస్తాం మనం. సో ఇంక ఇప్పుడైతే ఫోన్ మాట్లాడడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకొని తర్వాత అయితే ఫ్రెష్ అవ్వాలి. ఫుల్గా ఉడకపోస్తుంది, హెడేక్ లేస్తుంది అనేసి ఆయిల్ అయితే ఫుల్గా పెట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడు మళ్ళీ స్నానం చేసి పడుకోకుండా అనుకో అదంతా జిట్టు జిట్టుగా ఉంటుంది, ఇంకా నైట్ నిద్ర కూడా పట్టదండి. సో ఇంక ఇప్పుడైతే పని కంప్లీట్ చేసేసుకుంటాను ఫస్ట్.
ఇంక ఇక్కడైతే కిచెన్లోకి వచ్చి బోల్ తోముకుంటున్నానండి. డిన్నర్ చేశాక వచ్చిన బోల్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తోమేస్తున్నాను. మా బాబు ఏమో సతాయించి సతాయించి ఇప్పుడే పడుకున్నాడు. మా పాప ఏమో స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అయ్యిందండి. కొద్దిసేపు అలా ఆడుకుంది, ఇంకా అంతే నిద్ర వస్తుందని వెళ్ళి పడుకుంది. సో తను స్కూల్లో పడుకోవట్లేనట్టుంది, తొందరగా నిద్ర వచ్చేస్తుంది, ఇంకా పడుకుంటుందండి. డిన్నర్ కూడా ఏం చేయలేదు తనైతే. ఇంకా స్వీట్ కార్న్ ఉడకబెట్టాను, అది కూడా తినలేదు. మధ్యరాత్రి మళ్ళీ లేస్తుందేమో ఆకలేసి అనేసి అనుకున్నాను, కానీ ఇంకా లేవని కూడా లేవలేదండి. 12 అవర్స్ పడుకుంది. సో ఇంక ఇక్కడ బోల్ తోమడం మొత్తం కంప్లీట్ అయ్యాక వెళ్ళి బట్టలు అయితే మడత పెట్టేశానండి.
ఇప్పుడే నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బోల్ తోమేశాను, బట్టలు కూడా మడత పెట్టేశానండి. బట్టలు మడత పెట్టేది అయితే వీడియో షూట్ ఏం చేయలేదు. ఫోన్ పై అయితే ఒక రెడ్ గీత పడిందని చెప్తూ ఉన్నాను కదా. ఫోన్ ఏంటంటే మనం ఎక్కువసేపు వీడియో తీసినా కానీ ఇంకా ఎక్కువసేపు ఎడిటింగ్ చేసినా కానీ ఫోన్ మొత్తం ఇట్లా ఏంటంటే హీట్ ఎక్కి ఒక రెడ్ లైన్ అయితే వస్తుందండి. సో అందుకనేసి ఫోన్ అయితే జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను. ఇంకా వీడియోస్ తీయకుండానేమో ఉండలేకపోతున్నానండి. ఇంక ఇప్పుడైతే ఏం తీయలేదు, మళ్ళీ వీడియోస్ తీసుకుంటూ పని చేసుకుంటూ ఉంటే పని లేట్ అయిపోతుంది. సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే పావు గంటలో కంప్లీట్ చేశానండి. 9:30కి స్టార్ట్ చేశాను, 9:45 అయితే అవుతుంది టైం అయితే. ఇంక ఇప్పుడైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకోవడమే అండి. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది, అమ్మయ్య అనుకున్నానండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇక్కడే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.